నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు 4 రకాల వినాయక చవితి ప్రసాదాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పాల తాలికలు, పూర్ణం కుడుములు, ఉండ్రాళ్ళ పాయసం, అలానే bellam kudumulu లేదా బెల్లం ఉండ్రాల్ని పక్కా కొలతలతో బెస్ట్ టిప్స్తో అన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఉండ్రాళ్ళ పాయసం బెల్లంతో చేసినప్పటికీ కూడా పాలు ఎక్కడా కూడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి అన్నిటిని చూసేయాలంటే తప్పకుండా ఫుల్ వీడియోని చూసేసేయండి. వీడియోని చూసే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. దీనివల్ల వీడియో ఇంకొక నలుగురికి ఫార్వర్డ్ అవుతుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా పాల తాలికల కోసం
స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో కప్పున్నర వాటర్ని వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వండి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసేసుకుని ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని వాటర్ని కలుపుకుంటూ బియ్యం పిండి మొత్తం అంతా కూడా వేసేసుకోండి. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. సో ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఈ గిన్నెని కూడా పక్కకు తీసేసుకుని మూతతో క్లోజ్ చేసేసుకుని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత చేతిని తడి చేసుకుని ఇలా ఉండలాగా చేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చపాతీ పీట కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ తీసుకుని, లేదంటే పేపర్ మీద కూడా చాలామంది తాలికలు చేస్తారండి, ఏదో ఒకటి తీసుకుని దానిపైన కంపల్సరీ పొడి బియ్యం పిండిని వాడుకుంటూ తాలికలు చేసుకోవాలి. ఇలా పొడి బియ్యం పిండి వాడుకోవడం వల్ల మన చేతికి అంటుకోదు, అట్ the same time తాలికలు కూడా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ఉక్కపెట్టుకున్న పిండిని తీసుకుని ముందుగా ఒక బాల్ లాగా చేసుకుని ఆ తర్వాత కొంచెం పొడుగ్గా సిలిండ్రికల్ షేప్ లాగా చేసుకుని ఇప్పుడు చపాతీ పీట పైన పెట్టుకుని తాలికల్లాగా చేసుకోండి. తాలికలు చేసుకుంటున్నప్పుడు వేళ్ళుతో కాకుండా అరిచేతిని యూజ్ చేసుకుని తాలికల్లాగా చేసుకోవాలి. ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా కష్టంగా అనిపిస్తుందండి, బట్ ఒక 2-3 చేసేటప్పటికి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో మరీ సన్నంగా కాకుండా మరీ లావుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే తాలికలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఒకవేళ మీకు తాలికలు మరీ చేత్తో రావట్లేదు, బాగా ఇబ్బంది అనిపిస్తే గనక మీరు జంతికలు గొట్టం ఉంటుంది కదండి, దాంతో కూడా చేసుకోవచ్చు, జంతికలు చేసుకునే చిల్లుతో. కాకపోతే అవి మరీ సన్నంగా అయితే కంపల్సరీ వచ్చేస్తాయి. సో చేత్తో చేయడానికి ట్రై చేయండి, మరీ రాకపోతే ఇలా జంతికలు గొట్టం యూజ్ చేసుకోండి. మనం బియ్యం పిండి యూజ్ చేసుకుని చేస్తాం కాబట్టి తాలికలు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఇలా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 3 కప్పుల చిక్కటి పాలని వేసుకుని ఆ తర్వాత అరకప్పు వాటర్ని కూడా వేసుకోండి. మీరు కొంచెం పలచగా ఉన్న పాలు తీసుకుంటే 3.5 కప్పులు కూడా పాలనే తీసేసుకోండి. ఇక్కడ నేను పచ్చి పాలనే తీసుకున్నానండి. సో ఒక 3-4 పొంగులు వచ్చేంత వరకు కూడా ఈ పాలని కాచుకోండి. అదే కనుక కాచిన పాలు తీసుకుంటే ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా పాలు కాగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత మనం తీసుకున్న తాలికలన్నీ కూడా ఒకేసారి వేయకుండా 3 భాగాలుగా చేసుకుని ఒక భాగం ముందుగా వేసుకుని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలని మరగనివ్వండి. మళ్ళీ రెండోసారి పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇంకొకసారి మళ్ళీ తాలికలను వేసుకోండి. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు మళ్ళీ మరగనివ్వండి. ఇప్పుడు మూడోసారి కూడా పొంగొచ్చినప్పుడు మిగతా తాలికలన్నీ కూడా వేసేసుకోండి. ఇలా తాలికలు గ్యాప్ ఇచ్చుకుని వేసుకోవడం వల్ల తాలికలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఒకేసారి వేస్తే ముద్దగా ఒకదాని మీద ఒకటి పడిపోయి అవి కుక్ అవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కలుపుకున్నప్పుడు కూడా కడాయిని కలుపుకుని లేదంటే గరిటెతో పైపైన మాత్రమే అనుకుని కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూతని కొంచెం గ్యాప్ ఇచ్చుకుని కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇలా తాలికలన్నీ వేసేసిన తర్వాత స్టవ్ని కంపల్సరీ సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక 7-8 నిమిషాల పాటు దీన్ని కుక్ చేసేసుకోండి. మధ్య మధ్యలో ఇలా మేగడేమన్నా వస్తే దాన్ని పక్కకు జరుపుకుంటూ ఇలా కుక్ చేసేసుకోవాలి. ఒక 8 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 3/4 కప్పు పంచదారని వేసుకోవాలి. ఇలా పంచదార మొత్తం వేసేసుకున్న తర్వాత లోపలికంటా కదపకుండా గరిటెతో పైపైన మాత్రమే కలుపుకుని ఆ తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని మళ్ళీ మూతతో క్లోజ్ చేసుకోండి. అది కూడా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని మూత పెట్టుకుని మరొక 7-8 నిమిషాల పాటు దీన్ని బాయిల్ చేసేసుకోండి. ఒక 7-8 నిమిషాలకి పాలు కూడా కొంచెం చిక్కబడతాయండి. కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. మీరు కావాలి అంటే తాలికలను కూడా తీసుకుని చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. మీరు కావాలి అనుకుంటే దీనిపైన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా నెయ్యి మాత్రమే వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మనం కన్సిస్టెన్సీ చల్లారిపోయిన తర్వాత కంపల్సరీ దగ్గరగా అయిపోతుందండి. సో కంపల్సరీ లిక్విడ్గా ఉన్నప్పుడు మాత్రమే మనం దీన్ని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని విఘ్నేశ్వరుడికి నైవేద్యం సమర్పించేసుకోండి. అంతే, పాల తాలికలు రెడీ. స్పెషల్ పూర్ణం కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసు శనగపప్పును వేసుకుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకుని ఈ శనగపప్పుని అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని పోసుకుని ఒక అరగంట సేపు నానపెట్టేసుకోండి.
ఇవి ఒక అరగంట పాటు నానిపోయిన తర్వాత ఒక కుక్కర్ని తీసుకుని కుక్కర్లోకి వేసేసుకుని ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. ఒకవేళ కనుక మీకు నానబెట్టుకునే టైం లేకపోతే నానబెట్టుకోకుండానే కుక్కర్లో వేసుకుని ఒక 7-8 విజిల్లు వస్తే కూడా చాలా చక్కగా ఉడికిపోతుంది అనమాట. సో ఇలాగా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని వేపర్ మొత్తం పోయిన తర్వాత ఈ శనగపప్పుని చెక్ చేసుకుంటే శనగపప్పు చాలా మెత్తగా కుక్ అయి ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ శనగపప్పులో వాటర్ ఎక్కువ ఉంటే కనుక రిమూవ్ చేసేసుకోండి, కానీ ఇలా కొంచెం ఉంటే కనుక ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పప్పు గుత్తె తీసుకుని దీన్ని మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, అక్కడక్కడ కొద్దిగా పలుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాసు పచ్చిశనగపప్పుకి ఒక గ్లాసు బెల్లాన్ని వేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు జస్ట్ ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇదంతా వేసేసుకున్న తర్వాత శనగపప్పు ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయవసరం లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ శనగపప్పు బెల్లం మిశ్రమం అంతా కూడా మెత్తగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. ఇది ఇలా కుక్ అవుతుండగా ప్యారలల్గా ఇంకొక స్టవ్ మీద మనం బియ్యం పిండి ఉక్కపెట్టుకుందామండి. మనం ఈ గ్లాస్తో ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాసు బియ్యం పిండి ఉక్కపెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 2 గ్లాసుల పావు గ్లాసు అంటే 2.25 గ్లాసుల వాటర్ని వేసేసుకోండి. మనం ఏ రేషియోలో తీసుకోవాలంటే ఒక గ్లాస్ బియ్యం పిండి అయితే 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మనం 1.5 గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి 2.25 గ్లాసుల వాటర్ని పోసుకుని అలానే ఒక అర టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వండి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ని సిమ్లోకి పెట్టుకుని వాటర్ని అటు ఇటు కదుపుకుంటూ 1.5 గ్లాసుల బియ్యం పిండి వేసుకోండి. మొత్తం బియ్యం పిండి వేసేసుకున్న తర్వాత సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక నిమిషం పాటు దీన్ని ఇలా కుక్ చేసేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కుక్ చేసేసుకున్న తర్వాత ఇది ఇలా మెత్తగా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకుని దీన్ని చల్లారిపోయేంత వరకు కూడా ఉంచేసేయండి. ఈలోపు మన పూర్ణం కూడా రెడీ అయిపోతుందండి. పూర్ణం ఇలా రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, అలానే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దీన్ని కూడా స్టవ్ మించి పక్కకు దించేసుకుని దీన్ని కూడా చల్లారనిద్దాం. ఇప్పుడు ఇవి రెండు చల్లారిపోయిన తర్వాత ముందుగా పూర్ణాన్ని తీసుకుని పూర్ణం ఉండలు చేసుకోండి.
ఒక నిమ్మకాయ సైజ్ అంతా చేసుకుంటే మనం పైన చేసేటప్పటికి కుడుముల సైజ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇదే విధంగా అన్ని పూర్ణాలను కూడా పూర్ణం ఉండల్లా చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక్క పెట్టుకున్న బియ్యం పిండి కూడా చల్లారిపోతుందండి. సో దాన్ని కూడా తీసుకుని కంపల్సరీ చేతిని తడి చేసుకుని ఈ బియ్యం పిండి అంతా కూడా ఒకసారి బాగా మెదిపేసుకోండి. ఇలా ముద్దలాగా చేసుకుని ఇప్పుడు మరొకసారి చేతిని తడుపుకుని మనం ఇందాకడ చేసుకున్న పూర్ణం ఉండల కన్నా ఇంకొంచెం పెద్ద సైజులా ఉండ చేసుకుని దాన్ని ఇలాగ చూపిస్తున్న విధంగా ఇలా ఫ్లాట్గా చేసుకుని మధ్యలో పూర్ణం ఉండని పెట్టుకుని కుడుముల్లాగా చేసేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటిలన్నిటిని కూడా ఇలా పూర్ణం కుడుముల్లాగా రెడీ చేసేసుకోండి. నేను చూపించిన కొలతలు కనుక ఫాలో అయితే పూర్ణం అండ్ బియ్యం పిండి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో వీటిని కుక్ చేసుకోవడం కోసం ఒక ఇడ్లీ కుక్కర్ని తీసుకుని దాంట్లో ఒక 2 పెద్ద గ్లాసుల నీళ్లు పోసుకుని ఆ తర్వాత 2 రేకులు ఇడ్లీ రేకులు పెట్టుకోండి. ఇప్పుడు దానిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుడుములన్నిటిని కూడా ప్లేస్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ కుక్కర్ని గ్యాస్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని ఒక 15 నుంచి 17 నిమిషాల వరకు కూడా కుక్ చేసేసుకోండి. ఒక 15 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఈ కుడుముల్ని మనం తీసుకోవాలి. వేడి మీద తీసుకుంటే కుడుములు కొంచెం అంటుకుపోతాయండి. సో చల్లారిన తర్వాత తీసేసుకోండి. అంతే, పూర్ణం కుడుములు రెడీ.
వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బెల్లం కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చేసుకోవడం చాలా ఈజీ అండి. అండ్ నేను చెప్పే కొలతలతో కనుక మీరు ట్రై చేస్తే 100% పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మరి వీటి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ నుంచి ఒక కప్ దాకా వాటర్ని పోసుకోండి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఈ వాటర్లోకి వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అవసరమైతే మధ్య మధ్యలో వాటర్ని పోసుకుని ఈ శనగపప్పుని మెత్తగా కుక్ చేసుకోండి. నానబెట్టుకునే టైం లేకపోతే పర్వాలేదండి, డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. నానబెట్టుకుంటే తక్కువ టైం పడుతుంది, లేదంటే ఇంకొంచెం ఎక్కువ టైం అండ్ వాటర్ పడుతుంది. సో ఈ విధంగా వీటిని కుక్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి 1.25 దాకా వాటర్ని పోసుకోండి. అంటే శనగపప్పులో ఉన్న వాటర్ని కూడా కలుపుకుంటే 1.5 దాకా పోసుకోవాలి. సో గిన్నెలో ఉన్న నీళ్ళు బట్టి మిగతా వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే దీంట్లోకి ఒక కప్పు బెల్లం, 2-3 టీ స్పూన్ల దాకా కొబ్బరి తురుముని కూడా యాడ్ చేసేసుకుని దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ని బాగా రోలింగ్ బాయిలింగ్ అవనివ్వండి. అంటే బాగా మరగనివ్వాలి.
ఇదంతా కూడా ఇలా మరుగుతున్నప్పుడు సిమ్లోకి టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు ఈ వాటర్ని ఇలాగే మరగనివ్వండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకుని దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. సిమ్లో మాత్రమే పెట్టుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఒక నిమిషం లోపే వాటర్ మొత్తం కూడా బియ్యం పిండి అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఇంకా బేస్లో వాటర్ ఏమీ లేదనిపించుకుని స్టవ్ని ఆఫ్ చేసుకుని ఇదంతా కలిసేలాగా కలుపుకుని దీన్ని పక్కకు పెట్టేసుకుని మూత పెట్టుకుని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టేసుకోండి. ఇది ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని తీసుకుని మరొకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. ఒకవేళ చేత్తో కలుపుకోవాలనుకుంటే కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసుకుని కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని వీటిని కుడుముల్లాగా రెడీ చేసుకోండి. మేము ఇక్కడైతే యూజువల్గా ఇలా సర్క్యులర్ కుడుములే చేసుకుంటామండి. ప్రాంతాన్ని బట్టి, ఇంటి ఆన్వాయితీని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కావాలనుకుంటే ఇలాగా అప్పాల్లాగా కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా కొద్దిగా తీసుకుని కొద్దిగా రౌండ్గా చేసుకుని ఆ తర్వాత వీటిని సిలిండ్రికల్ షేప్లో చేసుకుని ఇలా నొక్కుకుంటే ఇవో రకం కుడుములు. అదేవిధంగా నార్త్ ఇండియాలో ఎక్కువగా చేసుకునే మోదకాలని కూడా చేసుకోవచ్చు. ముందుగా మనం పసుపు వినాయకుడిని చేస్తాం కదండి, ఆ విధంగా వీటిని ఇలా చేసుకుని ఆ తర్వాత ఒక స్పూన్ కానీ ఒక నైఫ్ కానీ తీసుకుని ఇలాగా డిజైన్ లాగా క్రియేట్ చేసుకోండి. ఇవి తయారు చేసుకోవడం కోసం వీటికి టూల్స్ ఉంటాయండి, అవి ఉంటే ఇంకా ఈజీ, అవి లేకపోతే కనుక ఇలా రెడీ చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన చిన్న చిన్న గోలి లాంటి ఉండ్రాలు కూడా తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం ఉక్కపెట్టుకున్న పిండినంతా కూడా ఈ విధంగా తయారు చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత వీటిని ఆవిరికి ఉడికించుకోవడం కోసం నేను కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ని పోసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ని మరిగిస్తున్నా. ఈలోపు ఇడ్లీ రేకులను తీసుకుని వాటికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న కుడుములన్నింటినీ కూడా ఈ ఇడ్లీ రేకుల్లోకి ప్లేస్ చేసేసుకోవాలి. అడుగు పెట్టేది కొద్దిగా ఫ్లాట్గా ఉన్నవి చిన్న చిన్ని పెట్టుకోండి, ఎందుకంటే పై రేకు పెట్టినప్పుడు ఇవి ఒకదానికొక అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ కుక్కర్లో వాటర్ ఇలా మరుగుతుంది కదండి, ఇప్పుడు దీంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ రేకుల్ని షిఫ్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. నా ఇడ్లీ కుక్కర్ చాలా పెద్దది అండి, అందుకు నేను ఇలా కుక్కర్లో ఉడకపెడుతున్నాను. కుక్కర్ పైన మూతైతే గ్లాస్ లిడ్ పెట్టుకున్నాను, లేదంటే డైరెక్ట్గా ఇడ్లీ కుక్కర్లోనే దీన్ని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఆవిరి కుడికిస్తే సరిపోతుంది. 10 నిమిషాలు అయిన తర్వాత మూత వెంటనే తీయొద్దండి, మరొక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుని ఆ తర్వాత వీటిని చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఇవి ఆవిరికి ఉడికిపోయి ఉంటాయి.
ఇప్పుడు వీటిని జాగ్రత్తగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ వినాయకుడికి నైవేద్యం సమర్పించేసుకోండి. ఇవి చేయడం చాలా ఈజీ అండి. అండ్ వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. అంతే, బెల్లం కుడుములు రెడీ.
ఈరోజు నేను మీకు ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వినాయక చవితికి వినాయకుడికి పెట్టే ప్రసాదాల్లో ఇదొకటి.
మరి దీన్ని చేసే విధానం అండ్ దీన్ని కొలతలేంటో చూసేద్దాం. చూసే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లోకి 1.5 గ్లాసుల వాటర్ని పోసుకోండి. ఇదే గ్లాసు కొలత కోసం లాస్ట్ వరకు యూజ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల బెల్లం పౌడర్ని వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని మరగనివ్వండి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి పెట్టుకుని వాటర్ని అటు ఇటు కదుపుతూ ఒక గ్లాసు బియ్యం పిండిని వేసుకోండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండే యూజ్ చేశాను. ఒక నిమిషం అటు ఇటు తిప్పగానే ఇదంతా కూడా బిగిసిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ని ఆఫ్ చేసుకుని ఒక నిమిషం పాటు దీన్ని అటు ఇటు తిప్పుకుని మూత పెట్టుకుని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇది ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీన్ని అంతా చపాతీ పిండిలాగా ఒక నిమిషం పాటు మెదుపుకోండి. ఉండలేమి ఉండవండి, జస్ట్ సాఫ్ట్గా అవడం కోసమే దీన్ని ఒక నిమిషం పాటు మెదుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న సైజులో ఉండ్రాల్ని రెడీ చేసుకోండి. మరీ పెద్ద సైజు చేసుకోవద్దండి, గోలీ అంత సైజు చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా ఉండ్రాలన్నింటినీ కూడా రెడీ చేసుకోండి. ఒకవేళ ఇలా తయారు చేసుకుంటున్నప్పుడు చేతికి అంటుకుంటే గనక 1 టేబుల్ స్పూను పొడి బియ్యం పిండి యూజ్ చేసుకుని ఉండ్రాళ్ళు చేసేసుకోండి. ఉండ్రాళ్ళు చేసుకునే లోపుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని పోసుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు వేసుకోండి. ఒకవేళ టైం ఉంటే ఈ పచ్చి శనగపప్పు నానబెట్టుకుని వేసుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది, లేదంటే ఇలా డైరెక్ట్గా కూడా వేసేయచ్చు. యూజువల్గా పండగలప్పుడు మార్నింగ్ నానబెట్టుకునే టైం ఉండదు కాబట్టి ప్రాక్టికల్గా నేను నానబెట్టకుండానే నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఈలోపు ఆ శనగపప్పు ఉడికేలోపుగా మనం ఈ ఉండ్రాలన్నింటినీ కూడా తయారు చేసేసుకోండి. ఒకవేళ బియ్యం పిండి ఇంకా ఉంటే దాన్ని ఇలాగా ఉండ్రాలకి అద్దేసుకోండి. ఒకవేళ ఉండకపోయినా కూడా 1 టీ స్పూన్ అంత వేసుకుని వీటిలన్నిటికీ అద్దుకోవడం వల్ల ఇవి ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. ఈలోపు శనగపప్పు కూడా ఉడికిపోయి ఉంటుందండి. మనం చేత్తో నలిపి చూస్తే ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట.
నానబెట్టుకుంటే తక్కువ టైంలో ఉడుకుతుంది, నానబెట్టుకోకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఆ తర్వాత దీంట్లోకి ఒక 3 గ్లాసుల దాకా వాటర్ని పోసేసుకోండి. అలానే దీంట్లోకి 1.5 గ్లాసుల దాకా బెల్లాన్ని వేసుకోండి. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 2 గ్లాసుల దాకా కూడా వేసుకోవచ్చు. అలానే దీంట్లోకి 3 టీ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేసుకోండి. అలానే దీంట్లోకి 3 టీ స్పూన్ల పొడి బియ్యం పిండి వేసుకోండి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల చిక్కదనం వస్తుంది. ఈ బియ్యం పిండి వాటర్లో కలిపే అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా వేసి కలిపినా కూడా ఉండలేమి కట్టదు. ఒక నిమిషం అటు ఇటు తిప్పితే ఇది బాగానే కలిసిపోతుంది. ఎందుకంటే బియ్యం పిండికి అంత ఉండలు కట్టే తత్వం ఉండదన్నమాట. ఇలా బియ్యం పిండి మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా మరగనివ్వండి. ఇది ఒక 5 నిమిషాలకి ఇలా మరగడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒక 2-3 నిమిషాలు మరగనివ్వండి. ఇలా మరగడం వల్ల అన్ని ఫ్లేవర్స్ కూడా వాటర్లోకి వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని పూర్తిగా సిమ్లోకి పెట్టేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలన్నిటిని కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఉండ్రాల్ని అంటే బియ్యం పిండి ఒక్కపెట్టినప్పుడు సరిగ్గా ఒక్కపెట్టుకుని ఉండ్రాలు పర్ఫెక్ట్గా చేసుకుంటే ఇవి వాటర్లో వేసినప్పుడు విడిపోవన్నమాట. ఇప్పుడు కంప్లీట్గా సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఈ ఉండ్రాల్ని వాటర్లో బాగా మరగనివ్వండి. వాటర్ తక్కువైతే మాత్రమే అడుగంటుతుందండి. వాటర్ పర్ఫెక్ట్గా ఉంటే ఏమీ అడుగంటదు. కావాలంటే మధ్యలో తీసుకుని కదుపుకుని మళ్ళీ మగ్గించుకోండి. ఇది 10 నిమిషాల పాటు సిమ్లో మగ్గిన తర్వాత తీసుకుని చూపిస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోండి. కావాలి అనుకుంటే ఇలా డైరెక్ట్గానే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పాలు వేసుకుని ఇష్టపడే వాళ్ళ కోసం ఒక గ్లాస్ పాలు వేసుకోండి. మరీ ఎక్కువ పాలు వద్దు అనుకుంటే అర గ్లాస్ కూడా వేసుకోవచ్చు, పావు గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ పాలు కావాలి తక్కువ వాటర్ కావాలి అనుకునే వాళ్ళైతే ముందు తక్కువ వాటర్ వేసుకుని తర్వాత ఎక్కువ పాలను కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని వినాయకుడికి నైవేద్యం సమర్పించేసుకోండి. ఇది కొంచెం టైం అయిన తర్వాత చిక్కబడుతుందండి, ఇలా పలుచగా అయితే ఉండదు. ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే పాలు వేసినప్పుడు కంపల్సరీ స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది బెల్లంతో ఉంటుంది కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పాలైతే కాచుకుని చల్లారి పెట్టుకున్నవి మాత్రమే వేసుకోండి.
అంతే, ఉండ్రాల పాయసం రెడీ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.